హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మా హస్బెండ్ అయితే బయటకు వెళ్తున్నామండి. చూసారు కదా, ఫోన్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఇది అవుతుందా లేదా ఒకసారి చూపిందామని చెప్పి సెల్ పాయింట్కి వెళ్తున్నాము.
సెల్ పాయింట్కి అయితే వెళ్తున్నామండి.
మా హస్బెండ్ అయితే తిడుతున్నారు, ప్రపంచంలో ఎవరికైనా ఎవరి ఫోన్కైనా ఇలా అవుతుందా లేదా నీ ఒక్క ఫోన్కైనా అని.
అసలు అవుతుందో లేదో చూద్దాము. ఇక్కడైతే స్టెప్స్ దిగుతున్నామండి. స్టెప్స్ దిగుతూ ఇక్కడ బయట చూపిస్తున్నాను చూడండి. క్లైమేట్ అయితే చాలా బాగుంది కదా.
మేమైతే స్టార్ట్ అయ్యామండి. చూసారు కదా క్లైమేట్ ఎంత బాగుందో. వైజాగ్ అయితే డే టైం ఎలా ఉన్నా కానీ ఈవినింగ్ అయినప్పటికీ చాలా కూల్ అయిపోతుంది. ఇంకా మేమైతే అలా స్టార్ట్ అయ్యాము, బండి మీద వెళ్తున్నామండి. ఏ షాప్కి వెళ్తున్నాం, అసలు రిపేర్ చేయిస్తానా లేదా అనేది మీకు చూపిస్తాను. ఏమంటే దాహం వేస్తుంది, ఏమైనా కొంటారా?
ఫైనల్గా అయితే మనం సెల్ రిపేర్ షాప్కి అయితే వచ్చేసామండి. ఇది మధురవాడ మిథిలాపురి రోడ్లో అయితే ఉంటుంది. ఇక్కడ ఎంవీసీ సూపర్ మార్కెట్ అని ఉంది కదా, దాని పక్కన ఉంటుందండి. ఇక్కడైతే ఇంకా రిపేర్ చేస్తున్నాము. ఫోన్ అయితే ఇచ్చాం కదా అండి, దానికి లోపల గమ్ పెడుతున్నారు అనమాట. గమ్ పెట్టి అది కొంచెం అలా అంటుకుని అలా ఉండడానికి ఇలా 2 రబ్బర్ బ్యాండ్లు అయితే పెట్టారు. ఈవినింగ్ వరకు ఆ రబ్బర్ బ్యాండ్స్ అలాగే ఉంచామన్నారండి. తర్వాత మా హస్బెండ్ ఫోన్ కూడా స్క్రీన్ కార్డ్ ఏదో ఊడిపోతే అది కూడా వేయించుకుంటున్నారనమాట. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చండి మీరు. ఇక్కడైతే ఇంచుమించు ఒక 20 మినిట్స్ అలా టైం పట్టేసిందండి ఈ స్క్రీన్ కార్డ్ వేయడానికి. ఈ షాప్ అయితే మిథిలాపురి రోడ్లో రిలయన్స్ ఫ్రెష్ ఉంది కదండి, కరెక్ట్గా దాని ఆపోజిట్ అనమాట, సెల్ఫ్ కేర్ అని చెప్పి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని ఈ డీటెయిల్స్ కూడా చూపిస్తున్నాను. అక్కడి నుంచి వచ్చేటప్పుడు అయితే ఈ కటోరా జ్యూస్ ఏదో సంథింగ్ పేరు ఏదో ఉంది, మర్చిపోయాను. ఇదైతే తీసుకున్నాం, చెరుకు ఒక గ్లాస్ తాగామండి, చాలా బాగుంది. అక్కడి నుంచి అయితే ఐస్ క్రీమ్ షాప్ కూడా వెళ్ళాము, పిల్లలకి కొన్ని ఐస్ క్రీమ్స్ తీసుకుందామని.
ఏం తీసుకున్నా కానీ రెండు సేమ్ సేమ్ ఇద్దరికీ తీసుకోవాలండి, లేకపోతే ఇంకా కొట్టుకుంటారు ఇద్దరు, మళ్ళీ అప్పటికప్పుడు బయటకు వెళ్ళి తేవాలి. తర్వాత ఒక 3 కోన్స్ అయితే తీసుకున్నాం నాకు పిల్లలకి. మా హస్బెండ్ అయితే తినరనమాట. ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా తీసేసుకున్నామండి. ఇక్కడైతే ఇంకా బిల్ చేయిస్తున్నాము. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంటికైతే వచ్చేసాము.
ఫైనల్గా అయితే వెళ్ళిన పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇలా వేసి ఇచ్చారు, చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో. అలాగే పిల్లల కోసం నా కోసం అయితే కొన్ని ఐస్ క్రీమ్స్ అనమాట. హ్యాపీయా బన్ను? చూసారు కదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching.